పుల్లమ్మ వెడ్స్ పిచ్చియ్య. నేను ఈ మధ్య వెళ్ళిన పెళ్లిలో వెడ్స్ బోర్డు మీద ఉన్న పేర్లు శ్రీను వెడ్స్ దేవి. కానీ నాకెందుకో ఆ వెడ్స్ బోర్డు మీద పుల్లమ్మ వెడ్స్ పిచ్చియ్య అని పెడితే బాగుంటుంది అనిపించింది. కారణం, ఆ పెళ్లికి వచ్చిన వారంతా పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని పట్టించుకోవటం మానివేసి ఆ పెళ్లికి అతిథులుగా వచ్చిన పుల్లమ్మ పిచ్చియ్యలనే ఎక్కువగా పట్టించుకుంటూ ఈగల్లా వారి చుట్టూ మూగుతున్నారు. పెళ్లిలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు హైలైట్ అవ్వకుండా పుల్లమ్మ పిచ్చియే హైలైట్ అవటానికి పెద్ద చరిత్ర ఉంది వాళ్ళిద్దరికీ. పుల్లమ్మ ముగ్గురు మొగుళ్ళని వదిలేసి నాలుగో మొగుడుగా పిచ్చిని చేసుకుంది. పిచ్చి ఏమో ఆరుగురు పెళ్ళాలని వదిలేసి ఏడో పెళ్ళాంగా పుల్లమ్మను చేసుకున్నాడు. వారిద్దరూ పబ్లిక్గా చేసుకున్న పెళ్ళిళ్ళ లెక్క ఇది. ఇక ఎవరికీ తెలియకుండా ప్రైవేటుగా చేసుకున్న పెళ్ళిళ్లకు లెక్కే లేదు. వయసు పుల్లమ్మకి 60, పిచ్చికి 70. అంత వయసు మీద పడితేనే గాని వాళ్ళిద్దరికీ కుటుంబ జీవితం విలువ, భర్త భార్యల విలువలు తెలియనట్టున్నవి. అందుకే మరలా వేరే వాళ్ళని పెళ్లి చేసుకునే ఓపిక తీరిక లేక ఈ వివాహ బంధాన్ని ఎంతో అన్యోన్యంగా ఎంజాయ్ చేస్తున్నారు. పెళ్లికి వచ్చిన వారందరూ చూస్తున్నా ఎవరినీ పట్టించుకోకుండా పుల్లమ్మ పిచ్చియ్య నవదంపతుల కంటే ఎక్కువగా ఒకరిపై ఒకరు జోకులు వేసుకుంటూ, వెటకారాలు వేలాకోలాలు ఆడుకుంటూ, పరోక్షంగా రొమాన్స్ను పందిట్లోనే 10 మందికి ప్రదర్శిస్తూ మంచి ఖుషీగా ఉన్నారు. అందుకే పెళ్లికి వచ్చిన వారంతా పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని పట్టించుకోకుండా వీళ్ళని చుట్టుముట్టారు. పుల్లమ్మ ఒక్కో మొగుడికి ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కనగా, పిచ్చియ్య ఒక్కో పెళ్ళానికి నలుగురు ఐదుగురు పిల్లల్ని కన్నారు. వీళ్ళిద్దరూ కూడా ఆ పిల్లల్ని, ఆ మొగుళ్లను, ఆ పెళ్ళాలను జాతీయం చేసి మరలా కొత్తగా పెళ్లి చేసుకుని ముసలి వయసును పడుసు వయసుగా రీమోడలింగ్ చేసుకున్నారు. వీళ్ళు చెప్పే నీతి కబుర్లకు ప్రతివతలు కూడా ముక్కు మీద వేలు వేసుకుంటారు. అన్ని కార్యక్రమాలకి వీళ్లే ప్రధాన పెద్దలుగా వెళుతూ ఉంటారు. ఇక్కడ నేను చెప్పే నీతి ఏమిటంటే, తరచుగా మొగుళ్లను పెళ్ళాలను మార్చేవారు కాస్త సైలెంట్గా ఉండి నోరు మూసుకుంటే వారితో పాటుగా అందరికీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. మిద్దే శ్రీనివాసరావు, విశ్వతేజ న్యూస్, చంద్రవరం.